Nuvvunte Naa Jathaga serial star మా ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్ ఆడియన్స్ అందరూ కూడా చాలా బాగా ఇష్టపడుతూ అందరికీ కూడా ఒక ఫేవరెట్ సీరియల్గా నిలిచింది. మంచి రేటింగ్తో కూడా కొనసాగుతుంది ఈ సీరియల్. ఇక ఈ సీరియల్ని చూస్తున్న ఫ్యాన్స్ అందరూ కూడా దేవా మిథున ఇద్దరు కూడా కలుస్తారనుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక ఉపద్రవం ముంచుకొస్తూనే ఉంది. ఇక వీరిద్దరూ ఇప్పట్లో కలుస్తారా లేదా అని ఆడియన్స్ అందరూ కూడా అనుకుంటున్నారు. ఈ సీరియల్ త్వరగా ఎండ్ అవుతుందా లేదంటే ఇంకా కంటిన్యూ అవుతుందా అని అందరికీ కూడా ఆడియన్స్లో చాలా సందేహం ఉంది. ఇక రీసెంట్గా దేవా క్యారెక్టర్ నటిస్తున్న అర్జున్ కళ్యాణ్ సోషల్ మీడియా వేదికగా ఆడియన్స్ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. Nuvvunte Naa Jathaga serial fans అందరికీ కూడా ఈ సీరియల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు ఆడియన్స్ అందరికీ కూడా thank you so much. ఈ సీరియల్ అప్పుడే ఎండ్ అవ్వట్లేదు, ఇంకా చాలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మంచి రేటింగ్ రావటం వల్ల ఈ సీరియల్ని ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. ఈ సీరియల్ ఇంకా చాలా కాలమే కంటిన్యూ అవుతుంది అంటూ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఈ సీరియల్ ద్వారా మిథున మరియు దేవాల జోడీకి మంచి పాపులారిటీ వచ్చింది. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.